Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe evening snacks recipe and ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీ అయిన చల్ల పునుగులు. ఇవి ఈవినింగ్కి మంచి స్నాక్స్ అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లోపల గుల్లగా పైన క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాం. ఇప్పుడు చల్ల పునుగులు ప్రిపరేషన్ చూద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు మైదా పిండి, ఒక పావు కప్పు రైస్ ఫ్లోర్, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్పు పెరుగు వేసి బాగా మిక్స్ చేయాలి. వీటిని ఎంత బాగా మిక్స్ చేస్తే పునుగులు అనేవి లోపల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో రైస్ ఫ్లోర్ వేయడం వల్ల పైన క్రిస్పీగా లోపల గుల్లగా పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వీటిని ఒక 10 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా 10 మినిట్స్ తర్వాత నేను చూపించిన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దీన్ని మూత పెట్టి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుంటున్నాను. మీరు వెంటనే వేసుకోవాలంటే పుల్లగా ఉన్న పెరుగు కనుక తీసుకుంటే వెంటనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు పిండి నానిపోయింది. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఆనియన్స్ని, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. బేకింగ్ సోడా ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. మీరు ముందు కనుక వేస్తే పునుగులు ఆయిల్ లాగేస్తాయి, అంత టేస్టీగా ఉండవు. ఈ స్టేజ్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా చిన్న చిన్నగా పునుగులాగా వేసుకుందాము. ఈ పునుగులు అనేవి చిన్న సైజులోనే వేసుకుంటేనే బాగుంటాయండి. మీకు సేమ్ బయట దొరికి బజ్జీల బండి దగ్గర దొరుకుతాయి కదా పునుగులు, ఆ టేస్ట్లోనే ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనకి ఏ చట్నీలో కావాలంటే ఆ చట్నీలోకి పెట్టుకుని తినొచ్చు. నేను దీంట్లోకి శనగపిండి చట్నీ చేశాను. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాము. అంతేనండి, ఈజీగా ఈ పునుకుల్ని ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.